ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జూన్ పదమూడవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ పదమూడవ తేదీ శుక్రవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన ఫలితాలైతే రానున్నాయండి. మీరు ఏది చేస్తున్నా కూడా ఆ పనిలో చక్కటి గౌరవప్రదమైన స్థానంలో ఉండబోతున్నారు. మీరు అనుకున్నట్లే ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. ఊహించని విధంగా ధనలాభం కూడా రావటం ఈరోజు మీకు మరింత ఆనందాన్ని అయితే కలుగజేస్తుంది. లక్ష్మీ కటాక్షం ఈరోజు మీకు ఉండబోతుందండి. చక్కగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు అనుకున్నవన్నీ మీ చేతికి రావటం, సకాలంలో చేతి నిండా డబ్బును సంపాదించుకోవటం మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. గతంలో ఏదైతే చిక్కులను కానీ చికాకులను కానీ ఎదుర్కొన్నారో వాటన్నిటి నుంచి కూడా ఈరోజు సునాయాసంగా బయటపడగలుగుతారు. వాటికి సంబంధించిన పరిష్కార మార్గాలు కూడా మీకు ముందుకు రాబోతున్నాయండి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మరింతగా ముందుకు తీసుకువెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఎవరినైతే నమ్ముతున్నారో, ఎవరైతే మీ శ్రేయోభిలాషులు అనుకుంటున్నారో అటువంటి వారు మీకు అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందించడం కానీ, మీకు చక్కటి సలహాలను ఇవ్వటం కానీ మీకు అన్ని విధాలుగా కూడా ఉపయోగకరంగా ఉండబోతుందండి. గతంలో ఎవరైతే మీ వద్ద నుంచి సహాయం పొందారో అటువంటి వారు కూడా ఈరోజు మీకు కృతజ్ఞతలు తెలుపుకోవటం, వారు ఆశీస్సులను అందించడం కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఖర్చులను కూడా ఈరోజు కాసింత నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. ఆదాయం పెరుగుదల మరింత ఆనందాన్ని ఇస్తుంది. అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా ఆదాయ మార్గాలు పెరగటం, చక్కగా ఆదాయం ముందుకు వెళ్ళటం మీకు మరింత సంతోషాన్ని కలుగజేయడమే కాకుండా కొంతవరకు మానసిక ధైర్యాన్ని కూడా ఇస్తుందండి. భవిష్యత్తు కోసం అవసరమైన అన్ని ప్రణాళికలను వేసుకోగలుగుతారు. స్థిర చరాస్తులను ఏవైనా కొనుగోలు చెయ్యాలి అనుకున్న వారికి కూడా చక్కగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. మీరు ఊహించని విధంగా మీరు కొత్త కొత్త నిర్ణయాలను కూడా తీసుకోగలుగుతారండి. అంటే నూతన వ్యాపారాలను ప్రారంభించాలని కానీ, లేదా మీ భవిష్యత్తుకు సంబంధించిన కొత్త నిర్ణయాలను తీసుకోవటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు మీరు చేయగలుగుతారండి. కాసింత సమయాన్ని దైవ సంబంధమైన కార్యక్రమాలలో కూడా వెచ్చించగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కొంతవరకు ధనాన్ని కూడా వెచ్చించగలుగుతారండి. కుటుంబ అవసరాల కోసం నూతన వస్తువులను కానీ, వస్త్రాలను కానీ ఇట్లాంటివి కూడా చేయ కొనుగోలు చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా కొంత సమయాన్ని కూడా గడపగలుగుతారు.
అయితే పనిలో మాత్రం కొంతవరకు పనిభారం, ఒత్తిడి అనేవి సహజంగానే ఉంటాయండి. అయినప్పటికీ కూడా మీరు వాటిని పెద్దగా పట్టించుకోకుండా మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకునే విధంగా ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి ఆచరణాత్మక నిర్ణయాలు తీసుకుంటూ ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. చక్కగా సకాలంలో పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఎంత పనిభారం అనిపించినప్పటికీ కూడా మీకు ఇష్టమైన వ్యక్తులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ కాసింత సమయాన్ని మీ మనసుకు నచ్చిన విధంగా గడపటం మీకు మరింతగా సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేయడమే కాకుండా మానసికంగా కొంతవరకు ధైర్యాన్ని కూడా ఇస్తుందండి. ప్రతి విషయాన్ని కూడా మీకు అనుకూలంగా మార్చుకునే శక్తి ఈరోజు మీలో ఉంటుంది. అంటే ఎలాంటి విషయాన్నైనా కూడా మీ అదుపులోకి తెచ్చుకోగలుగుతారు, మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు, చక్కగా వాటినన్నిటినీ కూడా ఒక కొలిక్కి తీసుకురాగలుగుతారు. ఇట్లాంటివన్నీ కూడా ఈరోజు చేయగలుగుతారండి. కొంతవరకు ఏదైనా విషయాలపై మీరు దూర ప్రయాణాలు చేయవలసి రావటం ఇట్లాంటివి కూడా చేయి జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అయితే కొంతవరకు మీరు ప్రయాణపు జాగ్రత్తలను తీసుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ప్రయాణాన్ని ఎంతో సునాయాసంగా కొనసాగించగలుగుతారు. మీ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం కానీ, మీ మనసుకు నచ్చిన వ్యక్తులను కలుసుకోవటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీరు కోరుకున్న విధంగా అన్ని విషయాలలోనూ కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీరు తీసుకునే నిర్ణయాలకి కట్టుబడి ఉండటం, వారి యొక్క సలహాలను మీకు అందించటం మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. అయితే ఎవరైనా దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను తీసుకోవటం, మెలకువలను పాటించటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును ఎంతో సంతోషంగా గడపడమే కాకుండా మీ పనులన్నింటినీ కూడా సకాలంలో సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారండి. మొత్తం మీద మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విధంగా చక్కటి శుభ ఫలితాలను పొందే విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అయితే కొంతవరకు వ్యక్తిగత వ్యవహారాల విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ తెలివితేటలతో ఉండటం, ఈ అప్రమత్తంగా ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజున ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. భవిష్యత్తులో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి మీకు అవకాశం అయితే ఏర్పడుతుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను చూపించగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలో కానీ, పోటీ పరీక్షలకు హాజరవుతున్నట్లయితే వాటిలో కానీ మీరు చక్కటి అనుకూలమైన ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని సంతోషంగా మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకుని ఎంతో ఆనందంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వి ఉద్యోగస్తులైన వారు ఉన్నారో ఉద్యోగస్తులకు కూడా మీ పనిలో కొంతవరకు పనిభారం ఒత్తిడి అనిపించినప్పటికీ కూడా పనులన్నిటినీ కూడా సకాలంలో సమయానికల్లా పూర్తి చేసుకోగలుగుతారు. చక్కటి గుర్తింపును సంపాదించుకోగలుగుతారు. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా మీ తోటి సహ ఉద్యోగులతో స్నేహపూర్వకమైన వాతావరణాన్ని అయితే గడపగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఈరోజు మీకు ఉండబోతుందండి. ఆ దిశగా కొంతవరకు ప్రయత్నాలను అయితే చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడిలో మీదైన శైలిలో ముందుకు వెళుతూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలను మీరు చక్కగా ప్రదర్శించగలుగుతారు. మీరు అనుకున్న స్థానాన్ని దక్కించుకొని చక్కటి ఆదాయాన్ని పొంది సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో మెలకువలను ప్రదర్శిస్తూ కోరుకున్న ఆదాయంతో చక్కగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న వ్యాపారస్తులకు కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విధంగా మీ వ్యాపారాన్ని మరింత పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా చక్కగా మీరు మీ పరిస్థితులను చక్కబెట్టుకుంటూ వ్యాపార విస్తరణ చేస్తూ చక్కటి లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని చూసుకున్నట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కొంతవరకు మీకు పనిభారం అనిపించినప్పటికీ కూడా అన్ని పనులను కూడా ఎంతో సునాయాసంగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ మీకు అన్ని విషయాలలో కూడా సహాయ సహకారాలు అందించడం మీకు ఆనందాన్ని కలుగజేస్తుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. కాసింత విరామ సమయాన్ని తీసుకోవటం, పౌష్టికాహారాన్ని తీసుకోవటం ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ ఉద్యోగాన్ని, మీ బాధ్యతలను మీరు చక్కగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకుంటూ గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుంటూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపార విస్తరణ చేయగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో మెలకువలను పాటిస్తూ చక్కటి లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఎంతో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ బంధం మరింతగా బలపడుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీ ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఎంతో ప్రశాంతంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు మీరు కోరుకున్న విధంగా చక్కటి అనుకూలమైన వాతావరణాన్ని అయితే చూడగలుగుతారండి. మీ భవిష్యత్తుకు అవసరమైన చక్కటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అది కూడా మీకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మీరు మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో ఆచరణాత్మకంగా అమలుపరచగలుగుతారు. మీదైన శైలిలో తెలివితేటలతో ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అందరి మనస్సులను గెలుచుకునే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండటం మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలుగజేస్తుందండి. మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని దక్కించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా తీర్పులు రావటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇదండి మొత్తం మీద గోచార రీత్యా తులారాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలతో కూడిన వాతావరణంలో రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతకు పచ్చని ఆహారాన్ని, వరిగడ్డిని కానీ తోటకూరని కానీ ఆహారంగా తినిపించటం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.